కుల్జా సిమ్ సిమ్ కథను ఖజానా పెట్టెలోంచి తీశాము. నేటి కథ పేరు తేనెటీగ మరియు ఏనుగు. పదండి, కథ మొదలు పెడదాం. నేను వెతకటానికి వెళ్తున్నాను, చిన్న తేనెటీగ ఇలా చెప్తున్నది. నా ఇల్లు ఎక్కడా దొరకలేదు. ఏనుగు మామ, ఇల్లు వెతకడంలో నాకు సహాయం చేయగలవా? ఇదిగో ఈ గూడు నీ ఇల్లు చుట్కీ అని చెప్పింది ఏనుగు మామ. అరే కాదు, చిన్న తేనెటీగ అరిచింది. అది ఒక పక్షి ఇల్లు. అయితే ఇదిగో ఈ గుహ నీ ఇల్లు అని చెప్పింది ఏనుగు. అరే కాదు, అది గబ్బిలాల ఇల్లు. అయితే ఇదిగో ఈ తేనెటీగల ఇల్లే మీ ఇల్లు చుట్కీ. అరే హా, చుట్కీ చాలా ఆనందంతో చెప్పింది. ఇదే నా ఇల్లు. నాకు సహాయాన్ని అందించినందుకు చాలా చాలా ధన్యవాదాలు ఏనుగు మామ.